దేవుడు సియోనులో లేడా అంటే దేవుని పిల్లలకి దేవుడు లేకనా? ఎందుకు ఇలా జరుగుతోంది? ఈ సంవత్సరంలో మీరు అనుకున్నవి చాలా జరగలేదు. ఇంట్లో శుభకార్యం జరగాలనుకున్నారు, జరగలేదు. మీరు ఉద్యోగాలు రావాలని ఆశపడ్డారు, కానీ ఉద్యోగాలు లేవు. ఈ సంవత్సరమైనా గర్భాన్ని దాలిస్తే బాగుండు, బిడ్డలు పుడితే బాగుండు అనుకున్నారు, బిడ్డలు లేరు. అప్పులు తీరిపోతే బాగుండు, ఇల్లు కడితే బాగుండు అనుకున్నారు, అప్పులు తీరలేదు, ఇల్లు కట్టలేకపోయారు, పూర్తి కాలేదు ఇంటి పని. మీ గుండె ఇప్పుడు ఇవన్నీ ఆలోచిస్తే ఈ సంవత్సరంలో ఏం సుఖపడ్డాంలే అనే బాధ ఎక్కువైపోతుంది. ఇది నిజమే కదూ కొన్ని కుటుంబాలలో. దేవుడు ఏమంటున్నాడనంటే, ఇప్పుడు ఈ స్థితిలో ఉన్న బిడ్డలు ఒకసారి మీ ముఖాన్ని దేవుని తట్టు ఎత్తండి, ఒకసారి మీ చేతులు దేవుని తట్టు చాపండి, మీరు ఒక్కసారి ఆయన వైపు తిరగండి. మీరు ఆయన వైపు తిరిగి మీ ముఖం ఆయన వైపు త్రిప్పి మీ చేతులు ఆయన వైపు చాపితే నేడే మీకు రక్షణ దినం, నేడే మీ ఇంట శుభకార్యం జరిగే దినం ఆరంభమవుతుంది. పెళ్ళి తర్వాత ఎప్పుడో జరిగినా నిశ్చయత అనేది ముందే జరుగుతుంది. నిశ్చయత లేనిదే పెళ్లి జరగదు. గర్భవతి కందే బిడ్డను కనదు. ఇంటర్వ్యూనో రిటర్న్ సిస్టమ్ లేనిదే ఉద్యోగం రాదు. ఒక విలువైన దాన్ని పొందుకునే ముందు కొన్ని దానికి సూచనలుగా జరుగుతాయి. పెళ్ళైతేనేమో నిశ్చయత, బిడ్డలను కంటమైతే గర్భం దాల్చడం, ఇట్లాగూ ఇంటి నిర్మాణం పూర్తి అవ్వాలంటే పునాది వేయటం, ఇక పని ప్రారంభించబడితే అది ముగింపబడుతుంది. అలాగే దేవుని తట్టు మీరు చూస్తే ఈరోజు దేవుని తట్టు తిరిగి ఈరోజు దేవుని వైపు మీ ముఖాన్ని త్రిప్పి మీ చేతులు ఆయన వైపు చాపితే ఈరోజు మీకు ఆశీర్వాదం అనేది మొదలవుతుంది. అది మీ కన్నుల ఎదుట ప్రత్యక్షం అవుతుంది. ఆమేన్ చెబుదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఆత్మకూరులో అక్టోబర్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూర్.
మిర్యాలగూడలో అక్టోబర్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
ఒంగోలులో అక్టోబర్ 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో అక్టోబర్ 8వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో అక్టోబర్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో అక్టోబర్ 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. Addada లో అక్టోబర్ 13వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. విజయవాడలో అక్టోబర్ 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. వైజాగ్లో అక్టోబర్ 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో అక్టోబర్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో అక్టోబర్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో అక్టోబర్ 18వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళ్లపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో అక్టోబర్ 19వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. గుంటూరులో అక్టోబర్ 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో అక్టోబర్ 21వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. డోన్లో అక్టోబర్ 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో అక్టోబర్ 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్ట్ ఆఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. అనంతపురంలో అక్టోబర్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
ఖమ్మంలో అక్టోబర్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam.
రేపల్లెలో అక్టోబర్ 31వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.
సాక్ష్యాన్ని విందాం. అద్భుత సాక్ష్యం. ఈ సహోదరి పేరు రమణమ్మ గారు. వీరు నెల్లూరు వాస్తవ్యులే. వీళ్ళ కోడలికి మొదట ఒక బాబు ఉన్నాడు. తర్వాత 6 ఏళ్లైనా మరొక బిడ్డకి అవకాశం లేకుండా పోయింది. మరొక బిడ్డ అనే విషయంలో వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా గర్భఫలాన్ని పొందుకోలేకుండా ఉన్నారు. ఆ క్రమంలో ఈ సహోదరి తన కోడలి యొక్క గర్భాన్ని దేవుడు తెరవాలన్న ఆశతో ఇక్కడికి రావడం జరిగింది. ఈ GPR గ్రాండ్లో జరుగుతున్న స్వస్థత ప్రార్థనలో పాల్గొంటూ రావడం జరిగింది. అయితే దైవజనులు టీవీ కార్యక్రమం కొరకు ఎవరైనా స్పాన్సర్ చేస్తారా, బలవంతం ఏమీ లేదు, మీ వంతు సహకారం మీరు అందించండి అని చెప్పినప్పుడు ఈ సహోదరి విశ్వాసంతో ముందుకు వచ్చి, అయ్యా నేనున్నాను, వచ్చే నెలలో నేను సహాయపడతానని చెప్పేసి ఆ ప్రకటన వచ్చిన రోజున ఈమె తీర్మానం చేసుకుంది 5,000 ఇవ్వడానికి. ఆ మరుసటి నెలలో తీసుకుని వచ్చి దైవజనుని చేతికిచ్చి ప్రార్థన చేయించుకోవడం జరిగింది. అయితే దేవాది దేవుని మహాదయలో దేవుడు ఆటంకాలను సరిచేసి కృప చూపి ఆమె గర్భాన్ని తెరిచాడు. ఇప్పుడు 3వ నెల గర్భవతిగా ఉన్నది వీళ్ళ కోడలు గారు. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని కనపరుద్దాం.
మహిమ తైలాభిషేక పండుగ. మహిమ తైలాభిషేక పండుగ కర్నూలు పట్టణానికి దగ్గరలో ఉన్న ఉల్లిందకొండలో అక్టోబర్ 11వ తేదీ ఉదయం 9 గంటల నుండి ఈ మహిమ తైలాభిషేక పండుగ జరుగుతున్నది.
స్థలం మహిమశాల, ఉల్లిందకొండ రైల్వే స్టేషన్ ఎదురుగా, కొంగనపాడు రోడ్, కర్నూలు జిల్లా. ఏడాదికి ఒక్కమారు జరిగే ఈ మహిమ తైలాభిషేక పండుగలో యెరూషలేము నుండి తీసుకుని రాబడిన ప్రశస్తమైన తైలములతో దైవజనులు Kreesthu Rayabari గారు మరియు దైవజనులు పాల్ బోయాజు గారు మిమ్మును అభిషేకించెదరు. ఏడాదికి ఒక్కమారు జరిగే ఈ మహిమ తైలాభిషేక పండుగలో పాల్గొని అనేక మంది అప్పులు, జబ్బుల నుండి విడుదల పొందుకుని బహుగా దీవించబడి తమ సాక్ష్యముల ద్వారా దేవుని మహిమపరచుచున్నారు. కావున చూస్తున్న మీరు ఈ మహిమ తైలాభిషేక పండుగలో పాల్గొని అభిషేకించబడి దేవుని ఆశీర్వాదాలను పొందుకోండి. ప్రార్థన అనంతరం వచ్చిన వారందరి కోసం గొర్రె పొట్టేళ్ల మాంసంతో గొప్ప ఆశీర్వాదపు భోజనం కలదు. ఏ భేదము లేదు, అందరూ ఆహ్వానితులే. రండి, దైవ దీవెనలు పొందండి.